అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ అధ్యాయము ఒకటో వచనం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. యెహోవా ఇల్లు కట్టించకపోతే ఆ ఇల్లు కట్టేవారి ప్రయాసము వ్యర్థమే. అంటే వాళ్ళు భౌతికంగా ఈ లోకంలో ఇల్లు కట్టచ్చు, కానీ ప్రమాదాలు వచ్చి ఆ ఇల్లు కూలిపోవచ్చు, లేకపోతే దొంగలు వచ్చి ఆ ఇల్లు ఇంట్లో ఉన్నవన్నీ తీసుకొని వెళ్ళిపోవచ్చు, దొంగలించవచ్చు, లేకపోతే ఇంకేదైనా జరగచ్చు, ఏదైనా ప్రమాదం రావచ్చు, రకరకాల స్థితిగతుల్లో పడిపోవచ్చు. కానీ యెహోవా ఇల్లు కట్టిస్తే వారు కట్టారు కాబట్టి వారి ప్రయాస వ్యర్థం కాదు. ఎందుకు వ్యర్థమవుతుందంటే, ఇప్పుడు ఇల్లు కూలిపోయింది అనుకోండి, వాళ్ళు ఎంత బాధపడి కష్టపడి శ్రమపడి చెమటోర్చి ఆ ఇల్లు కట్టారు, వాళ్ళు ప్రయాస ఏమైంది? వ్యర్థమైపోయింది. ఆ ఇల్లు కట్టి అందులో ఏదేదో తెచ్చి పెట్టుకున్నారు, బంగారం అంటే నగలు, డబ్బులు, ఆస్తులు, అంతస్తులు అన్నీ తెచ్చి పెట్టుకున్నారు. వాళ్ళంత బాధపడి అన్నీ సంపాదించి పెట్టుకుంటే దొంగలు వచ్చి దొంగలించుకుపోయినారు. వాళ్ళ ప్రయాస వ్యర్థమే. వాళ్ళు ఎంత కష్టపడి శ్రమపడి అన్నీ చేస్తే అవన్నీ పోయినాయి అనుకోండి, అప్పుడు వాళ్ళ ప్రయాస వ్యర్థమే. ఎందుకంటే వాళ్ళు ఇల్లు కట్టారు, అన్నీ సంపాదించి పెట్టారు, కానీ వాటిని కాపాడేవారు లేరు. వారు అనుకోవచ్చు, నేను కష్టపడి సంపాదించుకున్నాను కాబట్టి నేను కాపాడుకోగలను, నా వల్ల అవుతుందని. లేదు, అది తప్పు. అందుకే ఇక్కడ చెప్తున్నాడు వాక్యంలో, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమే. అంటే యెహోవాయే ఇల్లు కట్టిస్తే, దేవుడే ఇల్లు కట్టిస్తే మీ ప్రయాస వ్యర్థం కాకుండా ఉంటుంది అని దేవుడు చెప్తున్నాడు అన్నమాట. Praise the lord. ఇక్కడ నిజానికి చూసుకుంటే ఈ వాక్యము సోమరితనంగా, బద్ధకంగా, నిర్లక్ష్యంగా ఉండాలి అని చెప్పి ఈ వచనాలు నేర్పించట్లేదు, చెప్పట్లేదు. దేవునితో పని లేకుండా మనుషులు పడే పాటు ఎంత అంటే నిరుపయోగం అంటాం మనం, అంటే ఉపయోగం లేదంటాం, వ్యర్థం అంటాం చూడండి, అలా తెలియజేస్తున్నాయి అన్నమాట. దేవునితో పని లేకుండా మనం మన ఇష్టానుసారంగా, ఓ దేవుడు ఏంది పక్కబో, నేను చేసుకోగలను, నాకు శక్తి ఉంది, నాకు బలం ఉంది, నాకు తెలివి ఉంది, జ్ఞానం ఉంది, ఏమనుకుంటాను నేనంటే నా గురించి తెలియదు మీకు అని మన ఇష్టానుసారంగా మనం చేసుకుంటాంగా. నేను కట్టుకుంటానులే ఇల్లు, నాకు వచ్చు, నేను సంపాదించుకుంటానులే, నాకు శక్తి ఉంది, బలం ఉంది అంటాం చూడండి. అట్లా అంటే దేవునితో నాకు అవసరం లేదు, నేను చేసుకోగలను అని దేవుణ్ణి పక్కన పెట్టేసి మనము కష్టపడతాం, వ్యర్థంగా అన్నీ చేస్తాం. అదంతా కూడా వ్యర్థమే, ఎందుకు పనికిరాదు.
ఖచ్చితంగా ఒకరోజు పోతుంది అది. కాబట్టి మనము పని చేయాలి, కష్టపడాలి, శ్రద్ధగా అన్నీ చేయాలి, పని చేయాలి. కానీ దేవుణ్ణి పక్కన పెట్టకూడదు. మన కష్టమైన, మన బాధ అయినా, శ్రమైన, ఇబ్బందిని ఏదైనా కానీ దేవునితోనే మొదలు పెట్టాలి. ప్రభువా, ఇదో నేను పలానా పని చేస్తున్నా స్వామి, అయినా మీరు ఈ పనిని గన దీవించకపోతే, ఆశీర్వదించకపోతే నేను ఏమీ ముందుకు వెళ్ళలేను, ఏమీ చేయలేను, నా వల్ల ఏది కాదు ప్రభువా, అయ్యా మీరు సహాయం చేయండి తండ్రిని దేవుని సహాయాన్ని కోరాలి. అప్పుడు నీవు కష్టపడింది కంపల్సరీగా నీకు ప్రతిఫలం దేవుడు ఇస్తాడు, నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. చూడండి, ఇప్పుడు ఇంత కష్టపడ్డారు, శ్రమపడ్డారు, ఎన్ని చేస్తున్నారు కదా, దేవుని పక్కన పెడితే నష్టపోతాం. అదే దేవుని ముందర పెట్టుకుంటే మనం చేసే ఏ పనైనా కానీ ఖచ్చితంగా అది దేవుడు ఆ పనిని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఫలభరితంగా మార్చేస్తాడు. అప్పుడు మన జీవితంలో సంతృప్తి ఉంటుంది, బాధ ఉండదు. అయ్యో ఇది పోయినదే, అది పోయినదే, ఇది కోల్పోయినానని ఆ బాధ ఉండదు, సంతృప్తి ఉంటుంది. దేవుడు నాకు అన్నీ ఇచ్చినాడు అని సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది. లేదు నాకు అవసరం లేదు, నిన్న నేను ఇట్లే ఉంటాను, అయినా దేవుడు నాకేం చెప్పేది, నాకు తెలుసులే అన్నీ అని అన్నట్టు అలా ఉన్నామంటే, దేవుడు అంటే లెక్కలేని వారు బ్రహ్మాండమైన భవంతులు, అంతులేని సిరి సంపదలు, పెద్ద పెద్ద కుటుంబాలు సంపాదించుకుంటారేమో కానీ అదంతా వట్టిదైపోతుంది, వేస్ట్ అయిపోతుంది అంతే. ఎందుకంటే సొలొమోను గారు చెప్తున్నారు ఏమని, ప్రసంగి గ్రంథంలో చెప్తున్నారు ఏమని, వ్యర్థం వ్యర్థమే అని చెప్పేసి చెప్తున్నాడు. అంతా వ్యర్థమే. ఒక మనుష్యుడు గాలికై ప్రయాసపడినట్టున్నది. అంటే గాలిని పట్టుకోవాలని ప్రయాసపడుతున్నారు, దొరుకుతుందా చేతికి? మనుషుల యొక్క జీవితం కూడా అంతే. వాళ్ళు ప్రయాసపడతారు, నేను అది సంపాదించాలి, ఇది సంపాదించాలి, అన్నీ సంపాదించి అనుభవించాలని ప్రయాసపడతారు. కానీ చివరికి ఏమవుతుంది? అన్నీ సంపాదించుకునే లోక మనిషే పోతాడు. అన్నీ సంపాదించి బా ఇంక పోన్లే అన్నీ సంపాదించుకునేసినాను అనుభవిద్దాం అనుకునే లోప పోతాడు. నిజానికి దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే మనిషి దేవుని దగ్గరికి రావాలి, ప్రార్థించాలి, దేవునితో ఉండాలి, దేవునితో సహవాసం చేయాలి. ఆరు రోజులు పని చేయి అని చెప్పినాడు కదా, ఆరు రోజులు పని చేయి. ఆరు రోజుల్లో కూడా నీకు ఏ సమయం దొరికినా ప్రతిరోజు కూడా దేవునితో వచ్చి కూర్చో, మాట్లాడు. ఆయనతో మాట్లాడడం వల్ల సహవాసం పెరుగుతుంది కదా. అప్పుడు నువ్వు సంపాదించేది, నువ్వు పట్టుకునేది ఏదైనా కూడా ఖచ్చితంగా దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నువ్వు ఈ లోకమంతా సంపాదించేయాలి, ఏదేదో చేసేయాలని చెప్పేసి ప్రయాసపడినా అంటే అది వేస్టే, నువ్వు అనుభవించలేవు, ఏమీ లేదు, మొత్తం పోతుంది. కానీ దేవుని దగ్గరికి వస్తే నీకు ఆ బాధ ఉండదు. అయ్యో నేను అనుభవించలేదే, అయ్యో నాకు అది లేదు ఇది లేదని ఆ ఉండదు, ఆ బాధ ఉండదు నీకు. దేవుడు నీకు సంతృప్తిని ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, సమస్తాన్ని నీకు ఇస్తాడు. ఆయన్ని ఎవరైతే ప్రేమిస్తారో వారిని దేవుడు ఆస్తికర్తలుగా చేస్తాడు, వారి నిధులని ఆయన్ని నింపుతాడు. Praise the Lord. సమస్తం ఆయన దగ్గరే కదా ఉన్నాయి, సమస్తం ఆయన కుడి చేతిలోనే కదా ఉన్నాయి.
మరి ఆయన దగ్గరికి రాకుండా ఎక్కడెక్కడో తిరిగితే, ఏదేదో సంపాదిస్తే ఉపయోగం ఏముంది? అందుకే ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడు, యెహోవా ఇల్లు కట్టించకపోతే కట్టువారి ప్రయాస వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడకపోతే దానికి కావలి కాయువారు ఉంటారు కదా, వాళ్ళు మేలుకొని ఉన్నా కూడా వ్యర్థమే. వాళ్ళు మేలుకొని ఉంటారు, యెహోవా వచ్చేసి ఆ పట్టణాన్ని కాపాడకపోతే ఆ పట్టణం మీదకి ఎంతమంది వచ్చి పడతారు, ఎవరు వచ్చి పడతారు, ఏం జరుగుతుందో చెప్పలేం, ఏదన్నా జరగచ్చు. కానీ యెహోవా ఆ పట్టణాన్ని కాపాడితే ఆ కావలి కాసే ఆయన మేలుకోకపోయినా పర్ పర్లేదు. ఎందుకంటే సమస్తాన్ని కూడా దేవుడే చూస్తున్నాడు, దేవుడే చూసుకుంటాడు, రక్షణనిస్తాడు. Praise the lord. చూడండి, సర్వ సృష్టి మొత్తము ఆయన మాటకు లోబడుతుంది. ఇప్పుడు భూకంపం ఉందనుకోండి, దేవుడు ఆ భూకంపం పొమ్మంటే పోతుంది. ఇప్పుడు కావలి కాసేవారు అక్కడ ఉన్నారు, భూకంపం వచ్చి పడుతుంది అనుకోండి, కావలి కాసేవారు ఆ భూకంపాన్ని ఆపగలరా? ఆపుతారా? పెద్ద తుఫాన్లు వస్తున్నాయి, ఆపుతారా? ఆపగలరా? కానీ దేవునికి అది అసాధ్యమా? దేవుడు ఆపలేడా వాటిని? కాబట్టి అందుకే దేవుడు చెప్తున్నాడు, ఎవరైనా సరే ఆయన మాటలకు లోబడి ఆయన చిత్తానుసారంగా నడిస్తే, ఆయన ఇల్లు కట్టిస్తేనే అది వ్యర్థం కాకుండా ఉంటుంది. ఆయన పట్టణాన్ని కాపాడితేనే కావలి కాసేవారు మేలుకొని ఉండుట కూడా వ్యర్థం కాకుండా ఉంటుందన్నమాట. ఇల్లు కట్టించేది ఆయనే, పట్టణాన్ని కాపాడేది ఆయనే. సమస్తం ఆయన చేతిలో పెట్టినప్పుడే మన జీవితాలు సంతోషంగా ఉంటాయన్నమాట. Praise the lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు తండ్రి, సర్వ సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు తండ్రి. ఈ సమయంలో ఈ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం, కృతజ్ఞతలు. అవును ప్రభా, యెహోవా ఇల్లు కట్టించిన ఎడల కట్టువారి ప్రయాస వ్యర్థము స్వామి. అవును తండ్రి, మేము ఎంత ప్రయాసపడినా, ఎంత కష్టపడినా, ఎంత సంపాదించినా, ఏం చేసినా, ఇల్లు కట్టినా, ఏం చేసినా కూడా ప్రభా మీరు కట్టించకపోతే దేవా మా ప్రయాస వ్యర్థమే, ఎందుకు పనికిరాదు స్వామి. అలాగే దేవా నేను ప్రభా యేసయ్య, పట్టణాన్ని మీరు కాపాడకపోతే ఎంతమంది కావలి వారు ఉన్నా, వాళ్ళు మేలుకొనున్న, నిద్రపోతున్నా, ఏం చేసినా కూడా అది వ్యర్థమే స్వామి. ఎందుకంటే నాయన ప్రభా మీ కృప లేకపోతే నాయన ప్రభా ఆ పట్టణాలు ఏమన్నా అయిపోవచ్చు, కూలిపోవచ్చు, ప్రమాదాలు జరగచ్చు. కాబట్టి తండ్రి మీ కృప కావాలి స్వామి, సహాయం అందించండి, కృప చూపెట్టమని. ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, ఎంతమంది అయితే ఎవరెవరికైతే షేర్ చేస్తున్నారు, పేరు పేరున దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని. దేవా మీ చిత్తమైతే ఈ వాక్యం వినే ప్రతి ఒక్కరిని బట్టి వారి ఇల్లు, వారి కుటుంబంను మీరే కట్టమని, వారి పట్టణాలను మీరే కాపాడమని, సహాయం అందించమని, క్షేమాన్ని ఇవ్వమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.